నా పేరు దయాల వెంకటేశం గౌడు, పర్లపల్లి గ్రామము, తిమ్మాపూర్ మండలము. నేను ప్రతి సంవత్సరము 10 కేజీల బ్యాగులు వాడేటోడిని ఒక 4-5 సంవత్సరాల కింద నుంచి. ఈసారి త్రిబుల్ అనే వెరైటీ వేశాను. ఇది 25 రోజుల నాటు వేశాను, మిషన్ తోటి వేశాను. దీనికి పాంపోగులు కానీ, తేడపోగులు కానీ, అది దోమ కానీ, ఎలా పురుగు కూడా ఏం ఆశించలేదు. 30 క్వింటాల్ పైగా వచ్చేటట్టు కనబడుతున్నది. ఖరీఫ్లో వేశాను. ఇది రబీ కూడా అనుకూలంగా ఉంటుంది.
మందులు కానీ ఇంకా ఏమన్నా కావాల్సిన ఏమన్నా దీనికి కావాల్సిన రకంగానే వాడిరా? మీరు ఏమన్నా ఎక్కువ వాడిరా?
నేను మామూలుగా ఇంతకుముందు 10 కేజీలకైతే ఏ మందులు వాడానో అవే వాడాను. దీనికి ఏం ఎక్కువ ఏం వాడలేదు. దోమ మందు కూడా కొట్టలేదు.
ఓకే.
దోమ అయితే ఆశించలేదు.
దోమను కూడా తట్టుకున్నది.
దోమ కూడా తట్టుకున్నది.
గింజతనం బలంగా మంచిగా ఉన్నదా?
గింజతనం బలంగా ఉంది. తాళ్ళు గింజలు కూడా లేవు.
ఒక్కొక్క కంకికి ఎన్ని వచ్చినాయి?
ఒక కంకికి మినిమం 265 నుంచి 70 గింజలు ఉన్నాయి.
300, కొన్ని లెక్క పెడితే 300 దాకా సుధా వచ్చినాయి కదా.
కొన్ని కొన్ని వందలు 300కు వచ్చినాయి.
ఓకే.
ఊస ఏమైనా తిరిగిందా? ఊస కూడా.
ఊస ఏం లేదు, ఊస తిరగలేదు.
ఊస.
రబీ సాగుకు అనుకూలమేనా?
రబీకి అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నాం మేము.
అంటే మీరు ఇప్పుడు ఒక వర్షాకాలం ఎంత దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
వర్షాకాలమే వేసాము కాబట్టి దిగుబడి 30 పైన వస్తుందని అనుకుంటున్నాము.
ఓకే. పెరగడం కానీ అంత అనుకూలంగానే ఉందా?
అనుకూలంగా ఉంది.
సరే. వీరి మాటల్లో మనం విన్నాము కదా, Lavin crop science private limited వారు మన కొత్త నూతన వరి వంగడాన్ని సాగు చేసిన రైతు మరియు వారి ఎస్ఓ గారు సతీష్ రెడ్డి సందర్శించడం జరిగింది.
టిఎస్ఏ. టిఎస్ఏ.